అపోస్తలుడైన పౌలు ఒక సందర్భంలో అంటాడు, నన్ను బలపరచు వాని యందు నేను సమస్తము చేయగలనని. I can do all things in God who strengthens me. దేవుడు నన్ను బలపరిచేవాడు. మనకు దేవుని బలము నిరంతరము అవసరమైనది. హల్లెలూయా. నాకు దేవుని బలం అక్కర్లేదని ఎవరైనా అంటామా ఇక్కడ? ఎవరు అనడానికి లేదు. We truly depend on God's grace and God's power and God's strength. ఆయన కృప మీద, ఆయన శక్తి మీద, ఆయన బలము మీద మనం ఎల్లప్పుడూ ఆనుకునే వారంగా ఉండాలి. అలా దేవుని మీద ఆధారపడేవారంటే దేవునికి చాలా ఇష్టం. ఆత్మ విషయమే దీనులైన వారు ధన్యులు అన్నాడు కదా. ఆ దీనత్వం ఎక్కడ బయలుపడుతుందంటే దేవుని మీద ఆనుకోవడం ద్వారానే. జీన్ డామినిక్ అనే ఒక ఆయన ఉండేవాడు. ఆయన పేరు మర్చిపోద్దు ఎవరు. ఆయన పేరు జీన్ డామినిక్ అని ఆయన. దినాలు గడుస్తున్నాయి, సంవత్సరాలు దొరుకుతున్నప్పుడు ఒక రోజున ఒక భయంకరమైన వ్యాధి అతనికి సోకింది. మేబీ ఒక యాక్సిడెంట్ అయ్యి ఉండొచ్చు, లేదా ఒక వ్యాధి అతనికి వచ్చినప్పుడు అతని దేహం అంతా కూడా చచ్చుబడిపోయింది. కొన్ని యాక్సిడెంట్లు లేకపోతే కొన్ని రోగాలు మనిషిని నిర్వీర్యం చేసేస్తాయి. చేతులు కాళ్ళు కదపలేని పరిస్థితి. ఆ వ్యక్తి జీవితంలో కూడా అలాంటి నిశ్చేష్టుడిగా మారిపోయిన సందర్భాలు అతని జీవితంలోకి వచ్చేసాయి. చేతులు కదపలేకపోతున్నాడు, కాళ్ళు కదపలేకపోతున్నాడు, తల కదపలేని పరిస్థితిలో ఉంది. తన ఎంటైర్ బాడీలో తను కదిలించగలిగిన అవయవం అంటూ ఏదైనా ఉంది అంటే తన కన్నులు మాత్రమే, తన ఐస్ మాత్రమే బ్లింక్ చేయగలుగుతున్నాడు. ఇంకా ఏ శరీర అవయవం కూడా పనిచేయట్లేదు. ఒక చోట పరిమితం అయిపోయాడు. చాలామంది అతను చూసి వెరీ అన్ఫార్చునేట్, ఇతని జీవితం చాలా దురదృష్టకరమైన జీవితం, ఇతను చూస్తే చాలా జాలేస్తుందని అందరూ అతను చూసి బాధపడడం ప్రారంభించారు. అటువంటి సందర్భాల్లో ఇదే మాట ఫిలిప్పీన్స్ 4:13, నన్ను బలపరచు వానియందు నేను సమస్తము చేయగలననే మాట ఆయా సందర్భాలు అతను జ్ఞాపకం చేసుకున్నాడు. అతనికి ఆశ కలిగింది. ఆశ ఏంటంటే ఓ పుస్తకం రాయాలని. చేతులు పనిచేయట్లేదు, కాళ్ళు పనిచేయట్లేదు, పుస్తకం ఎలా రాస్తాడు? పోనీ కనీసం మాట్లాడగలిగితే ఎవరైనా ఒక అసిస్టెంట్ని పెట్టుకుని లేదా ఒక రైటర్ని పెట్టుకుని అతను చెబుతున్న మాటలను వారు రాయగలిగే అవకాశం ఉంటుంది. కానీ మాట కూడా మాట్లాడలేకపోతున్నాడు. ఇప్పుడు పుస్తకం ఎలా రాయాలి ఆలోచన చేశాడు. అందరూ అన్నారు దీని వల్ల కాదు, ఇది జరిగే పని కాదు అన్న ఆ వ్యక్తి ఆలోచన చేసి, ఎలాగైనా నేను ఒక పుస్తకం అయితే రాయాలి, ప్రపంచానికి ఒక సందేశం నేను ఇవ్వాలి, నా దేవుడు నన్ను బలపరిచినప్పుడు నేను ఏదైనా సాధించగలను ప్రూవ్ చేయాలని ఆలోచన చేసి ఒక రైటర్ని పిలుచుకున్న తర్వాత అతనికి ఇచ్చిన సిగ్నల్ ఏంటి అంటే, నేను నా I blink చేస్తాను. ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్లో 26 లెటర్స్ ఉంటాయి, A to Z.
ఈ 26 లెటర్స్ని ఆ వ్యక్తి ఏమన్నాడంటే, నేను ఒక పదాన్ని నీకు చెప్పాలంటే లేదా ఒక లెటర్ నీకు చెప్పాలంటే నేను ఒక్కసారి నా I blink చేశాను అనుకో, నువ్వు ఏ అని రాయమన్నాడు. 2 సార్లు బ్లింక్ చేశాను అనుకో, బి అని రాయమన్నాడు. 3 సార్లు బ్లింక్ చేశాను అనుకో, సి అని రాయి. 26 సార్లు కంటిన్యూస్గా నేను బ్లింక్ చేస్తే జెడ్ అనే పదం, ఆ లెటర్ రాయాల్సి వస్తే, జీ అనే లెటర్ రాయాల్సి వస్తే 26 సార్లు నేను బ్లింక్ చేస్తాను. నువ్వు నన్ను జాగ్రత్తగా అబ్జర్వ్ చేయి. అలా అబ్జర్వ్ చేసి నేను ఎన్నిసార్లు బ్లింక్ చేస్తానో కౌంట్ చేసుకుని ఆ లెటర్ అక్కడ రాయి. అలా లెటర్స్ని కూర్చి పదాలుగా, పదాలను సెంటెన్స్గా మార్చి ఓ పుస్తకం రాయడం అంటే ఎంత కష్టమో మీరు చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్ బాయ్ అనే పదం రాయాలంటే ఫస్ట్ టైం 2 సార్లు బ్లింక్ చేయాలి, బి అని రాస్తాడు. ఓ అనే ఆ లెటర్ సంఖ్య ఎంత ఉంటుంది అన్నిసార్లు, వై అనే ఆ లెటర్ని ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్లో కౌంట్ చేసి అన్నిసార్లు బ్లింక్ చేస్తే బాయ్ అనే లెటర్ రాయాలి, ఆ పదం రాయాలి. మీరు ఊహించండి, ఒక పేజ్ రాస్తే అలా చాలా గొప్ప విషయం కదా. ఎందుకంటే ఒక పేజ్ రాయాలి అంటే అతడు కొన్ని వేల సార్లు తన కంటిని బ్లింక్ చేయాలి, లేదా తన కంటిని పైకి క్రిందికి అట్లా అంటూ ఉన్నప్పుడు కొన్ని వేల సార్లు అంటేనే కానీ ఒక పేజ్ పూర్తి అవ్వదు. Can you imagine, ఓ 200 పేజీలు కలిగిన పుస్తకం రాశాడంటే కేవలం తన కళ్ళతో అతనికి ఉన్న ఆ నిబద్ధత, కమిట్మెంట్ ఎంత గొప్పదో మీరు ఆలోచించేయండి. ఇలాంటి వాటికి మనం గట్టిగా చప్పట్లు కొట్టం కదా, మనం గట్టిగా దేవుని నామానికి మహిమ కలుగునట్లుగా. What a commitment, what a consistency. కొన్నిసార్లు మన జీవితం ఎలా ఉంటుందంటే, మనకున్న చిన్న చిన్న సమస్యల్ని భూతద్దంలో పెట్టేసి ఇంకా నాకన్నా ఈ సమస్య ఈ భూమి మీద ఇంకెవరికీ లేదన్నట్టుగా, ఇంకా భూమి భారం అంతా నేనే మోసేస్తున్నాను అన్నట్టుగా చాలామంది ఫీల్ అయిపోతుంటారు. They always air complaints on something or the other. ఏదో ఒక విషయంలో కంప్లైంట్స్ అనమాట. నాకు అది లేదు, నాకు ఇది లేదు, నేను అలా లేను, నేను ఇలా లేను, నేను చూడ్డానికి బాగాలేను, లేదా నేను అంత అందరిలాగా యాక్టివ్గా లేను, లేదా అందరిలాంటి ధనం నాకు లేదు, అందరిలాంటి ఫ్యామిలీ సపోర్ట్ నాకు లేదు, అందరిలాంటి జ్ఞానం నాకు లేదు అని మనకి ఏదైతే లేదో దాని మీదే ఫోకస్ చేసి చేయగలిగిన పనులు చాలా <clears throat> చేయలేని పరిస్థితులు మనం ఉంటూ ఉంటాం. అయితే బైబిల్ సెలవిస్తూ ఉంది, ప్లీజ్ రిమెంబర్, అఫ్ కోర్స్ మనందరిలో కూడా కొన్ని సందర్భాల్లో కొన్ని బలహీనతలు ఏదో ఒక రూపంలో రావచ్చు, చేయలేని పరిస్థితులు, చేయలేని సమయం మనలోకి రావచ్చు. కానీ మన బలహీనతల యందు దేవుని బలం ఏమవుతుందట? పరిపూర్ణం అవుతుంది అన్నాడు. We have to rely on God even in our weaknesses, even in our adversities. మనం ఎదుర్కొంటున్న ప్రతికూల పరిస్థితుల్లో, బలహీనతల్లో దేవుని మీద ఆనుకున్నప్పుడు <clears throat> దేవుని కార్యాలు స్పష్టంగా మనం చూస్తాం. అందును బట్టి కీప్ మూవింగ్, ముందుకు సాగిపోండి. ఏ పరిస్థితి కూడా మిమ్మల్ని వెనుకకు లాగనివ్వకుండా దేవుని వైపు చూసినప్పుడు అసాధారణ కార్యాలు మనం చూస్తూ ఉంటాం.